భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ స్వాభిమానం. ఈ కథను రచించిన వారు గంటి భానుమతి గారు. ఇక కథలోకి వెళదాం. కింది భాగాన్ని బలంగా లాగేసి బలవంతంగా పైకి తోసినట్లుగా ఒక్కసారిగా పైకి ఎగిరింది విమానం. ఎత్తైన భవనాలు, దీపాలు మెల్లమెల్లగా మాయమవుతున్నాయి. భూమి మొహంలోంచి న్యూయార్క్ నగరం మాయమైపోయింది. స్వేచ్ఛగా చీకటిని, శూన్యాన్ని సర్రున నరికేస్తూ దారి చేసుకుంటూ ప్రొపెల్లర్ సాయంతో ప్లేన్ ముందుకు దూసుకుపోతోంది. కిటికీలోంచి బయటకు చూసింది శ్యామల. అంతా శూన్యం. ఇది దేనికి అంతం అవుతుందో, దేనికి మొదలవుతుందో నిట్టూరుస్తూ బయటికి చూసింది. చీకటి, అనంతమైన చీకటి. అక్కడేం ఉండదు. ఆకర్షణలు, పాశాలు, బంధాలు, బంధనాలు ఏమీ ఉండవు. అంతా ఇక్కడే. అందుకే జరిగింది మర్చిపోలేకపోతోంది. మామూలు సంగతులు మర్చిపోవచ్చు కానీ గుండెను కోసేసినవి ఎలా మర్చిపోయేంత మతిమరుపు ఇంకా రాలేదు. వెంటనే పక్క ఫ్లాట్లోని అంజమ్మ గుర్తొచ్చింది. పిల్లలు ఎన్ని అవమానాలు చేసినా వాళ్ళ మీద కోపం తెచ్చుకోకూడదు. వాళ్ళు నాకన్నా చిన్నవాళ్ళు. వాళ్లతో ధైర్యంగా పౌరుషంగా ఎలా మాట్లాడతాను? అంజమ్మ అన్నదే నిజమా? కొడుకును చూస్తే గజగజ వణికిపోతుంది. మొగుడు కొడుకు ఇద్దరూ ఆమె మీద పెత్తనం చేస్తూ ఉంటారు. వాళ్ళేం చేసినా కోపం తెచ్చుకోకూడదని అంటుంది. ఎలా కోపం తెచ్చుకోకుండా ఎలా ఉండాలి? ఎంత పిల్లలైతే మాత్రం తల్లికి అవమానం అంటే ఏమిటో తెలియకూడదా? ఆమె మంచితనం ఎప్పుడు గుర్తిస్తారు? ఆ మాట అంది అంజమ్మతో. అంజమ్మ నవ్వింది. తల్లి మంచితనం పిల్లలు గుర్తించాలన్న రూలేం లేదు. నా విధి నేను చేస్తాను. మరి వాళ్ళ విధి? నీదంతా వెర్రి. పిల్లలు అవమానిస్తే నీ ఆత్మగౌరవానికి ఆత్మాభిమానానికి విలువేముంది? నీకు తెలీదు శ్యామల, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నువ్వు స్వతంత్రురాలివి. నువ్వు నీ కొడుకు మీద ఆధారపడి లేవు. ఎప్పుడైతే ఎక్కడైతే ఆధారపడడం ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉండదు, వ్యక్తిత్వం ఉండదు. ఆత్మగౌరవం అంటే ఏమిటో తెలియనట్లుగా ఉండాలి. నేను ఆయన వాడి మీద ఉన్నాం కాబట్టి చిన్నా చితకా స్పర్ధలు సర్దుకుపోవాల్సిందే. మొగుడుతో సర్దుకున్నట్లే కొడుకుతో కూడా సర్దుకుపోవాలి. ప్రతి తల్లికి కొడుకుకి ఘర్షణ అది లోపల ఉంటుంది. దాన్ని అధిగమించే వ్యాపకం ఉంటే పర్వాలేదు. అది లేకపోతేనే ప్రతి క్షణం లోపల సంఘర్షణ. అంజమ్మ, నువ్వే రైటు. ఆధారపడ్డ తల్లికి స్వతంత్రం చాలా తక్కువ అని మనసులోనే అనుకుని కళ్ళు మూసుకుంది శ్యామల.
ఇంటి భారం, పిల్లలిద్దరి భారం అవలీలగా భుజానికి ఎత్తుకుని బాధ్యతని విలువల సిలువగా మోసిన రోజుల్లో కూడా ధైర్యంగా ఉంది. ఏనాడూ కుంగిపోలేదు. కొడుకు ఎంఎస్ చేయడానికి వెళితే ఇల్లు తాకట్టు పెట్టిందే కానీ భయపడలేదు. ఎలాగా అని అనుకోలేదు. వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. పెళ్లిలో ఆడపెళ్లివారు తనకి, కూతురు శ్వేతకి ఏమాత్రం మర్యాద ఇవ్వకపోయినా పోనీలే వాళ్లతో మనకేంటి అని కూతురికి నచ్చచెప్పి తన మనసును సమాధానపరుచుకుంది. కోడలికి ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు కూతురు శ్వేత పురుళ్ళు, అందుకని అమెరికా వెళ్లాల్సిన అవసరం శ్యామలకి రాలేదు. కోడలు అస్మిత తల్లే వాళ్ళ దగ్గర ఉంది, ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నారులే అని తృప్తి పడింది. తనున్న ప్రపంచంలోంచి సముద్రాల అవతల ఉన్న కొడుకుని అద్దంలో తల్లకిందులుగా చూస్తూ మురిసిపోయింది. తమకి సూర్యుడొస్తే మామయ్య ప్రపంచం చీకటిగా ఉంటుందని కూతురు కొడుకు ఆశ్చర్యపోతుంటే ఓ టార్చ్ లైటు బత్తాయి పండుతో ప్రయోగం చేయించి భూభ్రమణంలో ఈ చీకటి వెలుగులు ఎంత సహజంగా వస్తాయో వాడికి వివరంగా చెప్పింది. కానీ ఈరోజు పక్కా వ్యాపార పక్కీలో జీవితం గడిపేస్తున్న కొడుకు, చీకట్లో తడుముకుంటూ వెళుతున్న వాడి ప్రవర్తన జీవన భ్రమణంలో సహజమే అని మనసును సరిపెట్టుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. తల్లి కొడుకుల బంధాల్లో లాభనష్టాలా? ఈ బంధంలో గుండెకి ఏమాత్రం సంబంధం లేదా? శ్యామల జరిగింది గుర్తు తెచ్చుకుంది. అమెరికా రమ్మనమని రోజూ ఫోన్లు చేస్తుంటే పక్కింటి అంజమ్మకి, పైన ఉండే శేషయ్యకి చెప్పింది. శేషయ్య శ్యామల స్వంత అన్నయ్య. కూతురి పెళ్లి చేశావు, ఇద్దరు పిల్లలకి పురుళ్ళు పోసావు, ఇంకా రిటైర్ అయిపోయి కొడుకు దగ్గరికి వెళ్ళు, ఎన్నాళ్ళెలా ఒక్కదానివి ఉంటావు, కొడుకు కోడలు మనవలు అక్కడే వాళ్లతోనే ఉండు. ఇద్దరూ అదే అన్నారు. అదే సరి అయినది అనిపించింది. వెంటనే శేషయ్య దగ్గరుండి అన్ని పనులు పూర్తి చేయించి విమానం ఎక్కించాడు. అప్పుడు కూడా సరిగ్గా ఇలాంటి విమానంలోనే 3 నెలల క్రితం ఎప్పటినుంచో రమ్మంటున్న కొడుకు నరసింహం ఉన్న న్యూయార్క్కు వెళ్ళింది. కోడలు అస్మిత, 3 ఏళ్ల మనవడు ప్రతీక్కు, ఏడాది మనవరాలు ప్రీతి చేతులు చాచి నవ్వుతూ ఆహ్వానించారు. మురిసిపోయింది. ఓ 15 రోజులు గడిచేసరికి శ్యామల ఇంటి బాధ్యతని మెల్లిమెల్లిగా తీసేసుకుంది. అది తన కర్తవ్యంగా భావించింది. వంట చేయడం, పిల్లల్ని చూడడం, పార్కుకు తీసుకెళ్లడం, ప్రీతికి పాలు పట్టడం, జ్యూస్ పట్టడం, ప్రతీక్కి అన్నం తినిపించడం, బట్టలు మార్చడం అన్నీ కూడా ఎంతో ఇష్టంగా, మనస్ఫూర్తిగా, ఆనందంగా చేసింది. వాళ్ళని ఆడించింది, పాడించింది, కథలు చెప్పింది, జోలపాటలు పాడి వాళ్ళను నిద్రపుచ్చింది. పిల్లలు బాగా దగ్గరయ్యారు. కానీ అస్మిత దగ్గర అవ్వలేదు. పోనీలే అనుకుంది. గంటల తరబడి తల్లితో మాట్లాడుతుంది. నాతో ఓ 10 నిమిషాలు కూడా గడపదేం అని అనుకున్న క్షణాలున్నాయి.
ఆమె తత్వం అంతే అని సరిపెట్టుకుంది. కూతురు కూతురే, కోడలు కోడలే అనుకుంది. ఓ రాత్రి భోజనాలు అయిపోయాక వంటిల్లు సర్దుకుంటోంది శ్యామల. నరసింహం తల్లి దగ్గరికి వచ్చాడు. అస్మితకి మా ఆఫీసులోనే ఉద్యోగం దొరికింది. సంభ్రమంగా కొడుకును చూసింది. మంచిది, ఇంతకీ ఎప్పుడు దొరికింది? ఉద్యోగం వచ్చి చాలా రోజులైంది. కానీ శ్యామల మనసు చిన్నబోయింది. ఎందుకు చెప్పలేదు? అడిగితే చెప్పాలని రూలేం లేదు కదా అని అంటే మొహం ఎక్కడ పెట్టుకోవాలి? అస్మితకి ఉద్యోగం వచ్చింది, మేమిద్దరం ఉద్యోగాలకు వెళతాం, నువ్వు పిల్లల్ని చూడగలవా అంటే ఎంతో సంతోషించేది. కానీ శ్యామల తన భావాలని పైకి కనిపించనీయలేదు. ఎల్లుండి సోమవారం జాయిన్ అవ్వాలి, ఇద్దరం కలిసి వెళతాం, కలిసే వస్తాం. ఎప్పుడేం చెయ్యాలి, ఏ ఫోన్ నెంబర్లు దేనికో అన్నీ వివరంగా రేపు ఆదివారం నాడు చెప్తాను. ఈ మాటలన్నీ కోడలు చెప్తే ఎంత బాగుంటుంది? కొడుకే ఎందుకు చెప్పాలి? మా మధ్య ఇంత అగాధం ఎందుకు? అలాగే లేరా, పిల్లల్ని ఇంటిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను సంతోషంగా మనస్ఫూర్తిగా అంది. అందుకే కదా నిన్ను రమ్మన్నది. ప్రీతి పుట్టడం, దగ్గరలోనే మంచి ఉద్యోగం దొరకక అస్మిత ఇంట్లోనే ఉండిపోయింది. ఇప్పుడు నువ్వొచ్చావు, నువ్వున్నావు పిల్లల్ని చూడ్డానికి. నువ్వొచ్చావు నువ్వున్నావులోని అర్థాలు వెతకాలని అనుకోలేదు. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను, పిల్లల్ని ఇంటిని నేను చూస్తే వాళ్ళు ఉద్యోగం చేస్తారు, డివిజన్ ఆఫ్ లేబర్ అని అనుకుంది. అది తన ఇల్లు, వీళ్ళు తన వాళ్లే, పరాయి వాళ్ళేం కాదు కదా. శ్యామల కొడుకు కోడలు వెళ్ళిపోయాక ప్రతీక్ని బస్సు ఎక్కించి ప్రీతిని తయారు చేసి వంట చేసి ఇల్లు సర్ది భోజనం అయ్యాక మనవడిని తీసుకొచ్చి వాడికి తినిపించి కొంచెంసేపు ఇంట్లో ఆడించాక సాయంత్రం ఎదురుగా ఉన్న పార్కుకు తీసుకెళ్తుంది. అలా వెళ్ళిన మొదటి రోజుల్లో రావుగారితో శ్యామలకి పరిచయం ఏర్పడింది. మనవలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ కోసం విజయవాడ నుంచి నేను మా ఆవిడ వచ్చాం. మనవలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకింకా మా అవసరం లేదు. ఈ లోకంతో తన అవసరం తీరి నా భార్య పైలోకానికి వెళ్ళింది. ఒంటరివాడినైపోయాను. సాయంత్రం పార్కుకొస్తూ ఉంటాను. విజిట్ వీసా మీద వచ్చిన పెద్దవాళ్ళకి మరోళ్ళకి వాళ్ళ వాళ్ళకి తీరుబడి లేకపోతే గైడుగా మారిపోయి ఈ ఊళ్ళో ఆ ఊళ్ళు చూపిస్తూ ఉంటాను. ఒకవేళ మీ అబ్బాయికి కానీ కోడలికి కానీ వీలు కాకపోతే నన్ను అడగండి, గైడుగా మీతో వచ్చి అమెరికా అంతా చూపిస్తాను. కలుపుగోలుగా మాట్లాడుతున్న అతన్ని చూస్తుంటే అన్నయ్య శేషయ్య గుర్తొచ్చాడు. ఇవాళ రేపో నరసింహాన్ని అడిగి అన్నయ్యతో మాట్లాడాలి. రావుతో ఎంతోసేపు మాట్లాడి ఇంటికొస్తే పరాయింటికొచ్చినట్లుగా అనిపించింది. ఎందుకని? మనసు విప్పి మాట్లాడేవారు లేరనే కావచ్చు. ఇంట్లో అస్మిత ముభావం, నరసింహంకి తన పని, పిల్లలు వాళ్ళ గదిలో ఏదో ఆడుకోవడం, టీవీ చూడడం. శ్యామల ఒక్కతే నిశ్శబ్దంగా ఉంటోంది. అలవాటు లేనిది అలా నిశ్శబ్దంగా ఉండడం, కానీ అలవాటు చేసుకుంటోంది. కానీ ఈ జీవితానికి అలవాటు పడాలి, తప్పదు.
ఇండియా జీవితం వేరు, అమెరికా జీవితం వేరు. కంపేరిజన్ లేదు. అలా చేస్తూ బతకాలని లేదు. జీవితం ఎప్పుడూ నచ్చినట్లుగా ఉండదు. ఎలా ఉన్నా జీవితాన్ని ఆహ్వానించాలి అనుకుంది. అలవాటు లేని పనులు, గిన్నెలు తోముకోవడం, పిల్లల పనులు, విశ్రాంతి తక్కువవడంతో ఒంట్లో సరిగ్గా ఉండడం లేదు. కాళ్ల నొప్పులు, జ్వరం వచ్చినట్లుగా అనిపిస్తోంది. అయినా అలాగే పనులు చేస్తోంది. కొడుకుకు చెప్పడానికి ఇష్టపడలేదు. తన దగ్గరున్న కిట్లోంచి క్రోసిన్ తీసి వేసుకుంటోంది. దేనికి ఏమందో అన్నీ రాసుకుని వచ్చింది ఊరు నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు. పార్కుకు తీసుకెళ్లాలనిపించక ప్రతీక్ని టీవీ ముందు కూర్చోపెట్టి కార్టూన్లు పెట్టింది. ప్రీతిని తన గదిలో పడుకోబెట్టింది. సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుంది. నిద్ర పట్టేసింది. నాన్నమ్మ లే, పార్కుకి వెళదాం లే అంటూ శ్యామల చేయి పట్టుకుని లాగాడు ప్రతీక్. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చెయ్యి లాగుతున్న ప్రతీక్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. చెల్లి పడుకుంది కదా, లేచాక వెళదాం. చూడు కార్టూన్లు. పోనీ నా ఒళ్ళో కూర్చుని టీవీ చూస్తావా? రా, మనిద్దరం కలిసి కార్టూన్లు చూద్దాం, సరేనా? వెంటనే ప్రతీక్ కోపంగా రిమోట్ని శ్యామల చేతిలోంచి లాక్కుని టకటక ఛానల్స్ నొక్కి నొక్కి మార్చేసి రిమోట్ని కింద పడేసి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఇప్పుడే వెళదాం రా రా అని గట్టిగా అరుస్తున్నాడు. వాడి అరుపులకి ఏడుపుకి శ్యామల భయపడింది. ఇక్కడ పిల్లల్ని ఏం అనకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు, ఏడిపించకూడదు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే పోలీసులు పట్టుకుంటారు. ఇది మన దేశం కాదు, పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంచుమించుగా ఇదే అర్థం వచ్చేటట్లు కొడుకు చెప్పాడు. పార్కులో రావు కూడా చెప్పాడు. తన వెంట తెచ్చిన పెద్ద బాల శిక్షను తీసుకొచ్చి ప్రతీక్ దగ్గర కూర్చుని అందులో ఉన్న పదాలకి యాక్షన్ చేస్తూ అర్థం చెప్తోంది. వాడు కోపంగా ఆ పుస్తకాన్ని శ్యామల గదిలోకి విసిరేశాడు. ఆ పుస్తకం కాస్త ప్రీతి ఉన్న మంచానికి గట్టిగా తగిలేసరికి శబ్దం అయింది. ఆ శబ్దానికి ప్రీతి లేచి ఏడవడం మొదలుపెట్టింది. శ్యామల దాన్ని ఎత్తుకుని ఓ జ్యూస్ సీసాని దాని నోట్లో పెడుతూ టీవీ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబోయింది. ఏడుస్తున్న ప్రీతి సీసాని తోసేసింది. కాస్త ఏడుస్తున్న ప్రతీక్కి తగిలింది. అసలే నిప్పు తొక్కిన కోతిలా ఉన్నాడేమో, దానితో ఇంకా గొంతు పెంచి ఏడవడం మొదలుపెట్టాడు. సరిగ్గా అదే సమయానికి కొడుకు నరసింహం, అస్మిత తలుపు తీసుకుని లోపలికొచ్చారు. ఏడుస్తున్న పిల్లలు, వాగుతున్న టీవీ, నుంచున్న శ్యామల. ఏమిటి ఏడుపులు? ఇవేళేనా లేకపోతే రోజూ ఇంతేనా?
నొసలు చిట్లించి అంటున్న అస్మితను చూసి తెల్లబోయింది. ఏం చెప్పాలో వెంటనే తోచక అలాగే చూస్తుండిపోయింది. వాళ్ళిద్దరూ అలా ఏడుస్తుంటే సముదాయించకుండా టీవీ చూస్తున్నారా? ఈవేళ ఏదో పని ఉందని మేం తొందరగా వచ్చాం కాబట్టి మీరు పిల్లల్ని ఎలా చూస్తున్నారో తెలిసింది. లేకపోతే పిల్లలు మీ దగ్గర బాగున్నారని అనుకుంటూ ఓ రాంగ్ నోషన్లో ఉండేవాళ్ళం. ఏదో చెప్పడానికి నోరు తెరవబోయింది. కొడుకును చూసింది. అనువదించలేని భావాలతో ఉన్న ఆ చూపులకి కుంగిపోయింది. తనని ఎలా డిఫెండ్ చేసుకోవాలో ఆమెకి తెలియలేదు. బయటికి తీసుకెళ్ళమని ప్రతీక్ గొడవ చేస్తుంటే టీవీ కార్టూన్లు పెట్టాను, ప్రీతి లేచాక వెళదామన్నాను అంది మెల్లగా. వింతగా చూసింది అస్మిత. కార్టూన్లా? అవి కార్టూన్లా? అదే ఛానల్ కాస్త చూడండి, హిందీ సీరియల్ వస్తోంది. మీరే చూస్తూ వాడి కార్టూన్లు పెట్టానని అంటారేం? ఆశ్చర్యంగా టీవీ చూసింది. నిజమే, ఏదో హిందీ సీరియల్. ప్రతీక్ ఇందాక కోపంలో మార్చేసినట్లున్నాడు. నరసింహాన్ని చూసింది. నువ్వేం చెప్పకమ్మా, కనపడుతున్న దానికి ఎలాంటి సంజాయిషీ ఇస్తావు అంటూ తల్లిని చూశాడు. భూమిలోకి జారిపోయినట్లుగా అనిపించింది. బయట కూడా ఏం పెద్దగా పట్టించుకుంటున్నారని ఏదో చెప్పబోతున్నారు. ఎప్పుడూ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటారట. నాకేం తెలియనట్లుగా ఉన్నాను. నాకు ఈ సంగతి ఎప్పుడో తెలుసు. రాయిలా ఉండిపోయింది. నేను నరసింహంతో చెప్తూనే ఉన్నాను, మీ మమ్మీకి పిల్లల్ని చూడడం రాదు అని. కానీ తను వినలేదు. మా అమ్మ అమెరికా రావాలి, అమెరికా రావాలి అని పట్టుబట్టాడు. మా మమ్మీ ఎంత బాగా చూస్తుందో. నిజానికి పిల్లలు కూడా సంతోషంగా ఉండేవారు. మా సిస్టర్కి బాబు పుట్టాడని అక్కడికి వెళ్ళింది. లేకపోతేనా? చెవుడొస్తే బావుండునని శ్యామల కనిపించింది. అస్మిత, స్టాప్ it అన్నాడు నరసింహం గట్టిగా. ఈ లోపల పిల్లలిద్దరూ ఏడుపు ఆపేశారు. అంత కోపం ఎందుకు? మా మమ్మీ వచ్చే వరకు పిల్లలిద్దరినీ డే కేర్ సెంటర్లో పెడతానంటే ఏమన్నావు గుర్తుందా? అమ్మ పిల్లల్ని చూస్తే $1500 మిగులుతాయని అనలేదా? అన్నావా లేదా? చూడు ఇక్కడేం జరుగుతోందో, ఎంత మిగులుతోందో. ఈవిడికయ్యే ఖర్చుకి డే కేర్ సెంటర్ ఖర్చుకి ఏం తేడా లేదు, అంతా ఒకటే. పోనీ పిల్లలేమన్నా అంటూ శ్యామలకేసి చూసింది. శ్యామల గుండె నిశ్శబ్దంగా 1000 ముక్కలైంది. ముక్కలన్నీ చర్మాన్ని చీల్చుకుని బయటకు వచ్చేస్తాయేమోనని కుడి చేత్తో గుండెను గట్టిగా అదుముకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరగనట్లే కొడుకు కోడలు ప్రవర్తించిన శ్యామల మామూలుగా ఉండలేకపోయింది. ఆ తర్వాత చాలా రోజులకి పిల్లల్ని తీసుకుని పార్కుకు వెళ్ళింది. అక్కడ రావుగారు కనిపించారు. చాలా రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి, చాలా డల్గా ఉన్నారు. ఏం సిస్టర్, ఒంట్లో బాలేదా? పోనీ ఓ పని చేయండి, అమెరికా చూడడానికి వచ్చిన కొంతమంది పేరెంట్స్ని తీసుకుని బఫెలో, నయాగరా, వాషింగ్టన్ నది చూపించడానికి వెళ్తున్నాను. ఇలాంటి టూర్స్ వేస్తుంటానని తెలుసు కదా.
కొంచెం చేంజ్, సరదాగా రండి, బుష్ గారిల్లు అది చూద్దురుగాని నవ్వుతూ అన్నారు. ఏం మాట్లాడలేదు. రెట్టించి మరోసారి అడిగేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నరసింహం కన్నా ఈ రావుగారు చాలా దగ్గర మనిషిలా అనిపించాడు ఆ క్షణంలో. ఒక్కసారిగా గంగమ్మ పొంగింది. ప్రవాహానికి ఆనకట్ట వేయదలుచుకోలేదు ఆ రోజు. తేలికైన మనసుతో వచ్చింది. అస్మిత పిన్ని కూతురు బోస్టన్లో ఉంటోంది. సత్యనారాయణ వ్రతం చేసుకుంటుందని అందరూ శుక్రవారం సాయంత్రం అక్కడికి వెళ్ళడానికి తయారవుతున్నారు. నరసింహం, ప్రతీక్ శ్యామలని రమ్మన్నారు. శుక్రవారం రాత్రికే వెళ్ళిపోయి ఆదివారం ప్రొద్దున్న వచ్చేయాలని నెల రోజుల ముందు నుంచే వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. శ్యామల రానంది. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆదివారం నాడు నరసింహం, అస్మిత పిల్లలు వచ్చారు. వెంటనే శ్యామల గురించి పట్టించుకోలేదు. ఓ గంట పోయాక ప్రతీక్ గుర్తించాడు. నాయనమ్మ గురించి అడిగాడు. లోపల ఎక్కడో ఉంటుందిలే అంది అస్మిత. నరసింహం ఇల్లంతా చూశాడు. శ్యామల కనపడలేదు. వంటింట్లో ఏమీ చేసుకున్నట్లుగా కూడా అనిపించలేదు. అదే అన్నాడు అస్మితతో. ఎక్కడికి పోతారులేండి, ఇక్కడే ఎక్కడో ఉంటారు. ఏదో చిన్న నాటకం. మనం ఈవేళ వస్తామని తెలిసి కూడా ఇంట్లో లేరు అంటే ఏమిటర్థం? జలసి. ఇల్లు దులపడానికి సిద్ధపడుతోంది. అమ్మకి జలసియా? ఎందుకు? నేను కొడుకునే, పరాయివాణ్ణి కాదు కదా. నా మీద జలసీ ఉంటుందా? జలసీ ఉన్నది మీ మీద కాదు, నా మీద. పెళ్ళైన 8 ఏళ్లకే మీ నాన్నగారు పోయారని అన్నారు. ఆవిడికి సంసార సుఖం అది లేదు కదా, అందుకని. కాదు అని గట్టిగా అనలేకపోయాడు. పైగా అవునేమో అనిపించింది. టైం గడుస్తున్న కొద్దీ శ్యామల విషయం తెలియలేదు. ఎక్కడికైనా వెళ్ళి దారి తప్పిపోయిందేమోనని కారు వేసుకుని 4 వీధులు అన్ని పార్కులు చూసి ఇంటికొచ్చాడు. పోనీ ఎవరికైనా ఫోన్ చేస్తే భయపడ్డాడు. ఎన్ని విషయాలు బయటకు వస్తాయో. చిన్న విషయాలే కావచ్చు, కానీ నలుగురి నోళ్లలో నానితే పెద్దగా అవుతాయి. పోలీసుల సాయం తీసుకుందామంటే దానంత నరకం ఇంకోటి ఉండదు. అమెరికాలో పోలీసులతో వ్యవహారం అంటే కురువే. ఆత్మహత్య కానీ చేసుకోలేదు కదా. ఆ ఆలోచనకే కంపించిపోయాడు. అదే జరిగితే తన పరువేం కావాలి? కాళ్ళు చేతులు ఆడడం లేదు. మనసు మనసులో లేదు. ఏం చేయాలో తెలియడం లేదు. అస్మిత పైకి బింకంగానే ఉన్నా లోపల భయంగానే ఉంది. ఏదో వండింది, ఏదో తిన్నారు. ఆదివారం నాడు చేసుకునే పనులు కూడా చేసుకోలేదు. సాయంత్రం 7 దాటింది. ఫోన్ మోగింది. 100 లంకణాలు చేసినంత నీరసంగా ఉన్న నరసింహం ఉలిక్కిపడి లేచి స్ప్రింగ్లా ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ శబ్దం విన్న అస్మిత గదిలోంచి బయటకొచ్చి మెట్ల దగ్గర ఆగింది. ఫోన్ తీయబోతూ అస్మిత వైపు భయంగా చూశాడు. వెంటనే తీసి హలో అన్నాడు.
హలో నరసింహ, నేన్రా అమ్మని, క్షేమంగా చేరాను. ఊపిరి తేలిగ్గా పీల్చుకున్నాడు. ఆశ్చర్యంగా అస్మితను చూస్తూ అమ్మ అన్నట్లుగా సైగ చేశాడు. చేరాను అంటే ఎక్కడున్నావు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? మెట్లు దిగుతున్న అస్మితను చూస్తూ ఆదుర్దాగా అడిగాడు. హైదరాబాద్ నుంచే. శేషయ్య మామ ట్యాక్సీ తీసుకుని ఎయిర్పోర్టుకు వచ్చాడు. ఏదో అడుగుతున్నాడు. శ్యామల సమాధానం ఇయ్యదలుచుకోలేదు. ఇస్తే ఎన్నో అడుగుతాడు. అప్పుడు ఎన్నో చెప్పాల్సి వస్తుంది. దానితో పాటు మనసు కూడా బయటపడిపోతుంది. ఎలా వచ్చానా? అవన్నీ ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం. నేను ఎయిర్పోర్ట్లోంచి మాట్లాడుతున్నాను. అస్మితని పిల్లల్ని అడిగానని చెప్పు. గదిలో నా అల్మారాలోని బట్టల కింద ఓ కవర్ ఉంచాను, అది తీసుకో. ఫోన్ పెట్టేస్తుంటే బోసిగా ఉన్న చేతులు కంపించాయి. కృతజ్ఞతతో రావుగారిని తలుచుకుంటూ శేషయ్య దగ్గరకు వచ్చింది. ఒక్క అంగలో తల్లి గదిలోని క్లోసెట్ తెరిచి దుప్పట్ల కింద ఉన్న గులాబీ రంగు కాగితం మడత తీసుకొచ్చి సోఫాలో కూర్చుని తెరిచాడు. కళ్ళు పరిగెత్తాయి నరసింహానికి అస్మితకి. యుద్ధం పక్క దేశంతోనో పొరుగునున్న శత్రువుతోనో అయితే నిస్సంకోచంగా నిర్భయంగా చేయవచ్చు. కానీ ఇంట్లో వాళ్లతో అయితే ఎలా చేయడం? ఆ పరిస్థితి రాకుండానే మేలుకున్నాను. ఈ రోజుల్లో మనలాంటి చిన్న చిన్న కుటుంబాల్లో భాష ఓ పెద్ద పాత్ర వహిస్తుంది. అది కరువైతే యుద్ధమే మరి. నా తరం నుంచి మనవల తరానికి అందించాల్సినవి ఎన్నో ఉన్నాయి. మన సంస్కృతి, పండగలు, వంశం, పుట్టు పూర్వోత్తరాలు, ఆచార వ్యవహారాల గురించి, నేనున్న సమాజం గురించి చెప్పాలి. ఈ తరాల మధ్య వంతెనలు వేయాలని అది నా బాధ్యత అనుకున్నాను. అందుకే నువ్వు రమ్మనగానే వాలంటరీగా రిటైర్ అయ్యి ఓ పెద్ద ధర్మకార్యం నిర్వర్తించాలనుకుని వచ్చాను. నేను మీ కుటుంబంలోని దానిని అని అనుకున్నాను. కానీ మీరు జీతం భత్యం లేని ఆయాగా అనుకోవడం నా దురదృష్టం. అస్మిత దృష్టిలో డే కేర్ సెంటర్లోని నానీకి ఇంట్లోని గ్రానీకి తేడా లేకపోవచ్చు. కానీ నాకు మనవలకి మధ్య ఉన్న బంధంలో డబ్బు లేదు. డబ్బు పారేస్తే కొనే బంధం కాదు. మా బంధంలో ఉన్నది రక్తం, ఎమోషనల్. ఇది డబ్బు సంపాదన, లాభనష్టాల లెక్కలు తప్ప జీవితానికి ఏం లేదనుకుంటే అది అజ్ఞానం. నేను మీ దగ్గరికి రాను అని భీష్మించుకోను. నీ పిల్లలతో పాటు నీ తల్లి కూడా నీ ఇంట్లోని నీ కుటుంబంలోని వ్యక్తి అని మీరు అనుకున్న రోజున తప్పకుండా వస్తాను. నాయనమ్మలా వస్తాను, ఆయాగా కాదు. నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ ఒంటరితనం నాకు హైదరాబాద్లో లేదు. అసలు ఆ ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. అలాంటి వాతావరణం కాకపోయినా కనీసం ఒకరికి ఒకరం అనే వాతావరణం మీ ఇంట్లో నాకు కనిపిస్తే నా ప్రయత్నం ఫలించినట్లే. అందుకోసమే నేను ఈ అడుగు వేశాను. అస్మితని నా కూతురిలా భావించాను. ఆమె కనీసం అత్తగారిలా కూడా నన్ను చూడలేకపోయింది. అయినా నేను క్షమించేశాను. నేను పెద్దదాన్ని, చిన్నవాళ్ల మీద నెగిటివ్ భావాలుండవు. ఇది రాస్తున్నప్పుడు నాకు మా అంజమ్మ గుర్తొచ్చింది. ఒకప్పుడు ఆమె భావాలతో ఏకీభవించలేదు, కానీ ఆమె రైటు. తల్లులు కొడుకుల్ని ఏమీ అనరు, కోపం తెచ్చుకోరు, అన్నింటినీ చిరునవ్వుతో స్వీకరిస్తారు. నేను ఓ అమ్మనే. ఇంకా చదవలేకపోయాడు. ప్రతి అక్షరంలో ఆత్మాభిమానం నిండిన అమ్మ మొహం కనిపిస్తోంది. తన వికృత రూపం కాదు కాదు, స్వభావం కనిపిస్తోంది. స్నేహితులు, ఈ కథను మీలో ఎంతమంది మీ జీవితాలకి ముడివేసుకున్నారో కదూ. అవునండి, నిజమే. మరి చాలామంది ఆడవాళ్ల అనుభవాలకి అనుసంధానమై ఉన్న కథ కదూ. మరి రచయిత ఈ కథను చాలా బాగా రాశారు కదా. నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి ఇక ఉంటానండి. సెలవా మరి.